పంటలు ఎండిపోయి రైతులు నష్టపోతున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టును కూలేశ్వరం అంటూ మంత్రులు వ్యాఖ్యానించడం సరికాదని సూచించారు. KTR వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం లేకపోయినా గోదావరి జలాలు వినియోగించే అవకాశం ఉందని చెప్పారు. కమిషన్లు, ఫామ్ హౌస్ల కోసమే రీడిజైన్ అంటూ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. కాళేశ్వరం పేరిట ఎవరెన్ని అక్రమాలు చేశారో నిరూపించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి చెప్పారు.
కూలేశ్వరం కూలేశ్వరం అధ్యక్ష, మీరు మంత్రులు, మీరు అట్లా అనాలోచితంగా అంత ఈజీగా కూలేశ్వరం అని మాట్లాడితే అది మన రాష్ట్రానికి నష్టం. అది కాళేశ్వరం కూలిపోయింది అంటారు అధ్యక్ష. ఓ దిక్కు ఇదే ముఖ్యమంత్రి గారు మళ్ళా కొండపోచమ్మ సాగర్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్లు తెస్తా అంటారు. అందుకే అంటున్నా అధ్యక్ష, అపరిచితుడు. కాళేశ్వరం కూలిపోతే కొండపోచమ్మ సాగర్ ఎక్కడిది, మల్లన్న సాగర్ ఎక్కడిది, గంధమల్ల ఎక్కడిది, బస్వాపూర్ ఎక్కడిది, కట్టిన రిజర్వాయర్లు 218 టీఎంసీల.
అబద్ధాలే మాట్లాడి అబద్ధాలతో బతకాలన్న ఆలోచన ఇంకెంతకాలం చేస్తారో నాకు తెలియదు. శ్రీపాద ఎల్లంపల్లి లేకపోతే శ్రీరామ్ సాగరు తాతల కాలంలో కట్టిన కాంగ్రెస్ ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టులతోని ఈ రోజు మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, నువ్వు కట్టినవి లేకపోయినా కూడా, నువ్వు కూలిపోయినా కూడా ప్రాజెక్టులకు నీళ్లు ఇవ్వడానికి ఉంది. మీరు పంపులు లిఫ్టులతో కొల్లగొట్టిన 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు గుండు సున్నా లేకపోయినా నీళ్లు ఇవ్వచ్చు. తప్పుదారి పట్టించకండి. మీరు ప్రాజెక్టులు కట్టిందే మీ ఫామ్ హౌజ్ల కోసం. ప్రాజెక్టులు కట్టిన కాడ మీరు ఫామ్ హౌజులు తీసుకున్నారు. దుర్మార్గమైన ఆలోచన మీది. ఈ రోజు మీరు సిద్ధంగా ఉన్నారా విచారణకు? నిజ నిర్ధారణ కమిటీని వేద్దాము. డైరెక్ట్ గా కేసీఆర్ గారి ఫామ్ హౌస్ కి కాల్వలు తీసుకెళ్లి ఫామ్ హౌస్ చుట్టూత వంకర దాని చుట్టూత కాల్వలు తిప్పింది ఆధారాలు చూపించాలనా? మీరు అత్యంత అవినీతికి పాల్పడ్డ ప్రాజెక్టు మీద ఈ రోజు విచారణ వన్ మ్యాన్ కమిషన్ ఎంక్వైరీ జరుగుతుంది. మీరు ఫ్రాడ్ చేసిండ్రు, ఫ్రాడ్ కి వీళ్ళని శిక్షించమని వన్ మ్యాన్ కమిషన్ నివేదిక ఇచ్చిండ్రు అధ్యక్ష. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఇచ్చింది ఈ రోజు కాళేశ్వరం మీద. ఆ నివేదికను వచ్చే సభలో, ఇదే సభలో పెట్టి చర్చ పెడదాం.